ఓం నమో భగవతే శ్రీకృష్ణాయ. కన్యారాశి సోదర సోదరీమణులారా, ఈ మాటలు మీరు వింటున్నారంటే ఇది యాదృచ్ఛికం కాదు. మీ జీవితంలో ఇప్పటివరకు ఎదురైన కష్టాలు, ఆగిపోయిన మార్పులు, అర్థం కాకుండా మిగిలిపోయిన బంధాలు ఇవన్నీ ఇప్పుడొక కీలక మలుపుకు చేరుకున్నాయి. ప్రత్యేకంగా రెండువేల ఇరవై ఆరు జనవరి ముప్పై ఒకటి నుండి మీ జీవితంలో అతిపెద్ద భారీ మార్పులు మొదలవుతున్నాయి. ఈ మార్పులు మిన్ను కూల్చడానికి కాదు, మీ నిజమైన స్థాయికి తీసుకెళ్లడానికి. ఈ సమయంలో మీపై బలంగా పనిచేస్తున్న శక్తి శనిదేవుడి అనుగ్రహం. శని అంటే శిక్ష కాదు, శని అంటే శుద్ధి. నిజం కానివి తొలగిపోతాయి, నిజమైనవి మాత్రమే మిగుల్తాయి. ఈ వీడియోని మధ్యలో ఆపకుండా ఒంటరిగా పూర్తిగా చూడండి. ఎందుకంటే చివరి వరకు వింటేనే మీ జీవితానికి సంబంధించిన ఒక కీలక సత్యం మీకు అర్థమవుతుంది. ఇప్పుడు శనిదేవుడి ఆశీర్వాదం కోసం ఈ వీడియో కింద కామెంట్లో తప్పకుండా ఓం శం శనైశ్వరాయ నమః అని రాయండి. మీ మనసుతో ఈ మాటలు రాస్తే శనిదేవుడి కృప మీ జీవితంలో నెమ్మదిగా కానీ శాశ్వతంగా పనిచేయడం ప్రారంభమవుతుంది.
కన్యారాశి ప్రస్తుత గ్రహస్థితి. కన్యారాశివారికి ఈ సమయంలో గ్రహాల కదలిక చాలా లోతైన మార్పులను సూచిస్తోంది. బుధుడు మీ రాశికి అధిపతి కావడం వల్ల సాధారణంగా మీరు ఆలోచనతో, లాజిక్తో, జాగ్రత్తతో నిర్ణయాలు తీసుకునే వ్యక్తులు. కాని గత కొంతకాలంగా మీ నిర్ణయశక్తి తగ్గినట్టు, మనసు మాట వినని పరిస్థితి ఏర్పడింది. దీనికి కారణం గ్రహస్థితిలో జరిగిన అంతర్గత మార్పులే. ప్రస్తుతం కన్యారాశిపై శని ప్రభావం బలంగా పనిచేస్తోంది. శని ప్రభావం ఎప్పుడూ బయటి మార్పుల కంటే ముందుగా లోపలి మార్పులను తీసుకువస్తుంది. మీ ఆలోచనా విధానం, సంబంధాలపై మీ అభిప్రాయం, జీవిత లక్ష్యాలపై మీ దృష్టి ఇవన్నీ నెమ్మదిగా కాని స్థిరంగా మారుతున్నాయి. మీరు గమనించకపోయినా మీలో ఒక మానసిక పరిణామం జరుగుతోంది. చాలామందికి ఈ సమయంలో ఒంటరితనం అనిపించవచ్చు. చుట్టూ మనుషులున్నా అర్థం చేసుకునే వ్యక్తి లేడన్న భావన రావచ్చు. ఇది కన్యారాశివారికి సాధారణం కాదు. కాని ఇప్పుడు ఈ అనుభూతి రావడం గ్రహాల సంకేతం. ఎందుకంటే శనిదేవుడు అవసరంలేని బంధాలను దూరం చేసి అవసరమైన బంధాలకు స్థలం కల్పించే పని చేస్తాడు. శనిదేవుడి ప్రభావం ఎందుకు ఇప్పుడు మొదలైంది? శనిదేవుడి ప్రభావం ఒక్కసారిగా రాదు. అది చాలా కాలం ముందే ప్రారంభమై ఇప్పుడు ఫలితాల రూపంలో బయటకు వస్తోంది. గత రెండు మూడు సంవత్సరాలుగా మీరు ఎదుర్కొన్న కష్టాలు, ఆలస్యాలు, ఆగిపోయిన పనులు, మధ్యలో విరిగిపోయిన సంబంధాలు ఇవన్నీ శని ఇచ్చిన శిక్షలు కాదు. అవన్నీ శని ఇచ్చిన శిక్షణ.
ఇప్పుడు ఆ శిక్షణ పూర్తయ్యే దశకు వచ్చింది. అందుకే శని ప్రభావం ఇప్పుడు స్పష్టంగా అనిపిస్తోంది. మీరు ఇప్పటివరకు భరించిన ఓర్పు, చూపించిన సహనం, తీసుకున్న బాధ్యతలు ఇవన్నీ ఇప్పుడు పరీక్షించబడుతున్నాయి. ఈ పరీక్షలో మీరు నిలబడ్డారని గ్రహాలు చెబుతున్నాయి. శనిదేవుడు ఎప్పుడూ నిజాయితీకి, క్రమశిక్షణకు, కర్మకు విలువ ఇస్తాడు. కన్యారాశివారు సహజంగా కర్మను నమ్మేవారు. అందుకే శని ప్రభావం మీ జీవితంలో ఆలస్యంగా వచ్చినా అది శాశ్వత మార్పులను తీసుకువస్తుంది. ఇప్పుడొచ్చే మార్పులు తాత్కాలికం కాదు, ఇవి మీ జీవితానికి బేస్లాగా మారుతాయి. గత నెలల కష్టాలకు కారణమేమిటి? గత కొన్ని నెలలుగా కన్యారాశివారు అనుభవించిన కష్టాలు సాధారణమైనవి కావు. కొంతమందికి ఉద్యోగంలో అస్థిరత, కొంతమందికి ఆర్థిక ఒత్తిడి, మరికొంతమందికి ప్రేమ లేదా కుటుంబ సంబంధాల్లా దూరం ఏర్పడింది. ముఖ్యంగా మీరు ఎంత మంచిగా ప్రవర్తించినా మీకు సరైన గుర్తింపు రాలేదన్న బాధ ఎక్కువగా ఉంది. ఈ కష్టాలకు ప్రధాన కారణం మీ కర్మచక్రం ఒక ముఖ్యమైన దశలోకి ప్రవేశించడమే. గతంలో మీరు ఇతరుల కోసం ఎక్కువగా త్యాగం చేశారు. మీ భావాలను అణుచుకొని ఇతరుల సంతోషం కోసం జీవించారు. కాని ఇప్పుడు గ్రహాలు మీకొక ప్రశ్న వేస్తున్నాయి. మీరు మీకోసం ఎప్పుడైనా నిలబడ్డారా అనే ప్రశ్న. ఈ ప్రశ్నకు సమాధానం దొరకే వరకే ఈ కష్టాలు కొనసాగాయి. ఇప్పుడు ఆ సమాధానం మీలోనే తయారవుతోంది. అందుకే గతంలో బాధించిన విషయాలు మళ్లీ గుర్తుకు వస్తున్నాయి. ఇది శని చేసే పని. పాత గాయాలను మళ్లీ చూపించి వాటిని పూర్తిగా మాన్పే ప్రయత్నం. రెండువేల ఇరవై ఆరు జనవరి ముప్పై ఒకటి ప్రాధాన్యత. రెండువేల ఇరవై ఆరు జనవరి ముప్పై ఒకటి కన్యారాశివారికి చాలా కీలకమైన రోజు. ఈ రోజు నుంచి శని ప్రభావం ఒక కొత్త దశలోకి ప్రవేశిస్తుంది. ఇప్పటివరకు జరిగిన మార్పులు అంతర్గతంగా ఉంటే ఈ రోజు నుంచి బయటకు కనిపించే మార్పులు మొదలవుతాయి. ఈ రోజు మీరు వినే ఒక మాట, చూసే ఒక సంఘటన లేదా తీసుకునే ఒక చిన్న నిర్ణయం కూడా పెద్ద ఫలితాన్ని ఇస్తుంది. అందుకే ఈ రోజు మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. తొందరపాటు నిర్ణయాలు తీసుకోకుండా మనసు మాటను శాంతంగా వినాలి. ఈ రోజు తర్వాత మీ జీవితంలో స్పష్టత పెరుగుతుంది. ఎవరు మీతో ఉండాలి, ఎవరు మీ జీవితంలో ఇక అవసరం లేదు అనే విషయం అర్థమవుతుంది. ఇది బాధ కలిగించినా దీర్ఘకాలంలో మీకు మేలు చేస్తుంది. ఎందుకంటే శని ఎప్పుడూ నిజాన్ని మాత్రమే మిగుల్చుతాడు. ఈ రోజు తీసుకునే నిర్ణయాల శక్తి. జనవరి ముప్పై ఒకటి నుండి మీరు తీసుకునే ప్రతి నిర్ణయం సాధారణ నిర్ణయం కాదు. ఇవి కర్మ ఆధారిత నిర్ణయాలు. ఈ నిర్ణయాలు మీ భవిష్యత్తు దిశను మార్చే శక్తి కలిగి ఉంటాయి. ముఖ్యంగా సంబంధాల విషయంలో మీరు తీసుకునే నిర్ణయాలు చాలా కీలకం. ఇకపై మీరు భయం వల్ల కాదు, బాధ్యత వల్ల కాదు, ఒత్తిడి వల్ల కాదు, మీ అంతరాత్మ మాట ప్రకారం నిర్ణయాలు తీసుకుంటారు. ఇది కన్యారాశివారికి కొత్త అనుభవం. ఎందుకంటే మీరు ఇప్పటివరకు ఇతరుల అంచనాల ప్రకారం జీవించారు. ఈ దశలో మీరు ఒక విషయం గుర్తుంచుకోవాలి. శని ప్రభావంలో తీసుకున్న నిర్ణయాలు నెమ్మదిగా ఫలితాలు ఇస్తాయి, కాని అవి శాశ్వతంగా ఉంటాయి. తక్షణ లాభం కనిపించకపోయినా కాలక్రమంలో అదే మీకు సరైన మార్గమని అర్థమవుతుంది. మీ జీవితం ఇప్పుడు ఒక మలుపులో ఉంది. ఈ మలుపు దాటిన తర్వాత మీరు పాత వ్యక్తి ఉండరు. ఇది భయపడాల్సిన విషయం కాదు, ఇది ఎదుగుదల సంకేతం.
అతిపెద్ద భారీ మార్పుల ప్రారంభ సూచనలు. కన్యారాశివారికి ఇప్పుడు జరగబోయే మార్పులు చిన్నవి కావు. ఇవి సాధారణంగా ఒక్కరోజులో కనిపించవు, కాని కొన్ని స్పష్టమైన సంకేతాల రూపంలో ముందే తెలియజేస్తాయి. గత కొంతకాలంగా మీ జీవితంలో పాత విషయాలన్నీ ఒక్కొక్కటిగా ముగింపుకు వస్తున్నాయి. మీరు గమనించినా గమనించకపోయినా కొన్ని బంధాలు మౌనంగా దూరమవుతున్నాయి. కొన్ని ఆశలు స్వయంగా వదిలిపోతున్నాయి. ఇది నష్టం కాదు, ఇది శుద్ధి. శనిదేవుడు ఏదైనా ఇవ్వాలంటే ముందుగా ఖాళీ చేయిస్తాడు. మీ జీవితంలో అవసరం లేని ఆలోచనలు, పనికిరాని సంబంధాలు, మిమ్మల్ని చిన్నగా భావింపజేసే పరిస్థితులు ఇవన్నీ నెమ్మదిగా తొలగిపోతున్నాయి. ఈ దశలో మీకొక విచిత్రమైన భావన రావచ్చు. ఏమీ తప్పు జరగడం లేదు, కాని మనసు అస్థిరంగా ఉంది అనే భావన. ఇదే మార్పు మొదటి సూచన. పెద్ద మార్పు ముందు మనసు నిశ్శబ్దమవుతుంది. మీరు గతంలో ఇష్టపడ్డ కొన్ని విషయాలు ఇప్పుడు ఆసక్తిగా అనిపించకపోవచ్చు. కొంతమంది వ్యక్తులతో మాట్లాడాలని కూడా అనిపించకపోవచ్చు. ఇది మీలో జరుగుతున్న అంతర్గత మార్పుకు సంకేతం. జీవితం కొత్త దిశలోకి వెళ్లే సంకేతాలు. ఈ దశలో కన్యారాశివారు ఒక కొత్త దిశవైపు ఆకర్షితులవుతారు. ఇది ఉద్యోగం కావచ్చు, జీవనశైలి కావచ్చు, లేదా ఆలోచన విధానం కావచ్చు. ముఖ్యంగా మీలో ఒక స్పష్టత మొదలవుతుంది. ఇంతకాలం నేను ఇలా ఎందుకు జీవించాను అనే ప్రశ్న మీలో పుడుతుంది. మీరికపై మీ జీవితాన్ని ఇతరుల అంచనాల ప్రకారం నడపలేరు. ఇతరులను సంతోషపెట్టడానికి మీ మనసును పక్కన పెట్టడం ఇక సాధ్యం కాదు. ఇది స్వార్థం కాదు, ఇది స్వీయ గౌరవం. ఈ మార్పు మొదట భయంగా అనిపించవచ్చు, కాని ఇదే మీ జీవితాన్ని సరైన దారిలో పెట్టే మలుపు. కొంతమందికి ఈ దశలో కొత్త అవకాశాలు కనిపిస్తాయి. అవి వెంటనే అందుబాటులోకి రాకపోయినా ఒక స్పష్టమైన సంకేతంగా మాత్రం కనిపిస్తాయి. మీలో ఒక విశ్వాసం మొదలవుతుంది. ఇక నా జీవితం మారాలి అనే భావన బలపడుతుంది. ఇది గ్రహాల సంకేతం కాదు, ఇది మీ కర్మ ఫలితం. ఎస్ అనే వ్యక్తి జీవితంలో పాత్ర. ఇప్పుడొక చాలా ముఖ్యమైన విషయం గురించి మాట్లాడాలి. కన్యారాశి వారి జీవితంలో ఎస్ అనే అక్షరంతో మొదలయ్యే వ్యక్తి పాత్ర సాధారణమైనది కాదు. ఈ వ్యక్తి మీ జీవితంలో యాదృచ్ఛికంగా రాలేదు. ఈ బంధం వెనుక బలమైన కర్మ సంబంధముంది. ఈ వ్యక్తి మీకు ఆనందమిచ్చినట్టే బాధ కూడా ఇచ్చి ఉండవచ్చు. మీ మనసును గందరగోళంలోకి నెట్టిన వ్యక్తి కూడా ఇదే అయ్యుండవచ్చు. కాని ఒక విషయం గుర్తుంచుకోండి. ఈ వ్యక్తి మీ జీవితంలోకి రావడం మీ ఎదుగుదల కోసం, మీ బలహీనతలను చూపించడానికి, మీ నిజమైన భావాలను బయటకు తీసుకురావడానికి. ఈ వ్యక్తితో మీరు ఎంత దూరంగా ఉన్నా మనసులో ఒక అనుబంధం కొనసాగుతూనే ఉంటుంది. కారణం, ఇది సాధారణ సంబంధం కాదు, ఇది కర్మబంధం. శనిదేవుడి ప్రభావంలో ఈ బంధం ఇప్పుడొక కీలక దశకు చేరుకుంది. ఎస్ వ్యక్తితో కర్మబంధం విశ్లేషణ.
కర్మబంధమంటే సుఖం మాత్రమే కాదు, అది ఎక్కువగా పరీక్షల ద్వారానే ముందుకు సాగుతుంది. ఎస్ అనే వ్యక్తితో మీ బంధం కూడా అలాంటిదే. ఈ బంధంలో మీరు ఓర్పు నేర్చుకున్నారు, సహనం నేర్చుకున్నారు. ముఖ్యంగా మీ విలువలు మీరు అర్థం చేసుకునేలా చేసిన బంధమిది. ఈ బంధం కొనసాగాలంటే రెండు విషయాలు అవసరం: నిజాయితీ మరియు సమాన గౌరవం. ఈ రెండింటిలో ఏదైనా లోపిస్తే శనిదేవుడు ఈ బంధాన్ని కొనసాగనివ్వడు. అందుకే ఇప్పుడు ఈ బంధంలో స్పష్టత రావాల్సిన సమయం వచ్చింది. ఇప్పటివరకు అస్పష్టంగా ఉన్న భావాలు, చెప్పలేని మాటలు, అర్థం కాకుండా పోయిన నిశ్శబ్దాలు ఇవన్నీ ఇప్పుడు బయటకు వస్తాయి. ఇది బాధ కలిగించవచ్చు, కాని ఇదే నిజం. నిజం లేకుండా శని ఎలాంటి బంధాన్ని నిలబెట్టడు. బంధం నిలవాలా లేక ముగించాలా అనే స్పష్టత రావడం. ఈ దశలో కన్యారాశివారు ఒక కీలక నిర్ణయం తీసుకోవాల్సి ఉంటుంది. ఈ బంధం నా ఎదుగుదలకు తోడ్పడుతోందా లేక నన్ను ఆపేస్తోందా అనే ప్రశ్నకు సమాధానం వెతకాలి. ఇది భావోద్వేగంతో తీసుకునే నిర్ణయం కాదు, ఇది ఆత్మతో తీసుకునే నిర్ణయం. బంధం నిలవాలంటే ఇద్దరిలో మార్పు ఉండాలి. ఒక్కరు మాత్రమే మారితే అది బంధం కాదు, భారమవుతుంది. ఈ విషయం ఇప్పుడు మీకు స్పష్టంగా అర్థమవుతుంది. శని ప్రభావం వల్ల మీరికపై మోసాన్ని భరించలేరు, అర్ధసత్యాలను అంగీకరించలేరు. కొంతమందికి ఈ బంధం మరింత బలపడుతుంది, మరికొంతమందికి ఇది ముగింపుకు వస్తుంది. ఏదైనా కాని ఇది మీ జీవితానికి మేలు చేసే నిర్ణయమే. ఎందుకంటే శనిదేవుడు తీసుకెళ్లే దారి కష్టమైనా చివరికి శాంతిని ఇస్తుంది. మీ జీవితంలో ఇప్పుడు జరుగుతున్నదంతా ఒక పెద్ద మార్పుకు ముందస్తు సంకేతం మాత్రమే. ఈ మార్పు పూర్తయ్యాక మీరు మీ జీవితాన్ని కొత్త దృష్టితో చూడడం ప్రారంభిస్తారు.
ఫిబ్రవరి ఒకటి భావోద్వేగ పరీక్ష. ఫిబ్రవరి ఒకటి కన్యారాశివారికి భావోద్వేగాల పరంగా చాలా కీలకమైన రోజు. ఈ రోజు మీరు అనుభవించే భావాలు సాధారణంగా ఉండవు. గతంలో దాచిపెట్టిన బాధలు, చెప్పుకోని మాటలు, అర్థం కాకుండా మిగిలిపోయిన అనుభూతులు ఒక్కసారిగా బయటకు రావచ్చు. మీకు ఏ కారణం లేకుండా మనసు భారంగా అనిపించవచ్చు. ఇది బలహీనత కాదు, ఇది లోపల జరుగుతున్న శుద్ధి ప్రక్రియ. ఈ రోజు మీ మనసు చాలా సున్నితంగా ఉంటుంది. చిన్న మాట కూడా పెద్దగా అనిపించవచ్చు. ఎవరో చెప్పిన ఒక వాక్యం, చూసిన ఒక సంఘటన, వినిన ఒక వార్త మీ మనసును తీవ్రంగా కదిలించవచ్చు. ఈ సమయంలో మీలో గతంలో జరిగిన విషయాలన్నీ ఒక్కసారి గుర్తుకు వస్తాయి. ముఖ్యంగా మీరు ఎవరినైనా నమ్మి మోసపోయిన సందర్భాలు, మీ విలువను గుర్తించని సంబంధాలు మళ్లీ మీ ముందుకు వస్తాయి. ఈరోజు శనిదేవుడు మీకు ఒక విషయం నేర్పించాలనుకుంటున్నాడు. మీరు ఎంత బలమైన వ్యక్తినైనా మీ భావాలను అణిచిపెట్టడం ద్వారా బలంగా ఉండలేరు. భావాలను గుర్తించడం, అంగీకరించడం కూడా ఒక బలం. అందుకే ఈరోజు మీకు కన్నీళ్లు రావచ్చు, ఒంటరిగా ఉండాలనిపించవచ్చు. ఇది తప్పు కాదు. ఈరోజు మీరు మీతో మీరు మాట్లాడుకునే రోజు.
ఫిబ్రవరి రెండు మనసులో కలకలం, నిర్ణయాల సమయం. ఫిబ్రవరి రెండు కన్యారాశివారికి అంతర్గత కలకలంతో కూడిన రోజు. ఫిబ్రవరి ఒకటిన బయటకు వచ్చిన భావాలు ఈ రోజు నిర్ణయాల రూపంలో మారతాయి. మీరు ఇప్పటివరకు తప్పించుకుంటూ వచ్చిన కొన్ని ప్రశ్నలకు ఈ రోజు సమాధానం వెతకాల్సి వస్తుంది. నేను నిజంగా ఏం కావాలనుకుంటున్నాను అనే ప్రశ్న మీ ముందుకు వస్తుంది. ఈ రోజు మీ మనసులో రెండు మార్గాలు కనిపిస్తాయి. ఒకటి పాతది, అలవాటైనది, భద్రమైనట్టు అనిపించేది. రెండవది కొత్తది, తెలియనిది, కాని మీ ఆత్మకు దగ్గరైనది. ఈ రెండు మధ్య మీరు తీవ్రంగా తడబడవచ్చు. ఇదే శని పరీక్ష. ఈ పరీక్షలో మీరు ఏదాన్ని ఎంచుకుంటారన్నదే మీ భవిష్యత్తు దిశను నిర్ణయిస్తుంది. ఈ రోజు మీరు తొందరగా నిర్ణయాలు తీసుకోకూడదు. ఎవరి మాటలకు ప్రభావితం అవ్వకూడదు. ముఖ్యంగా భయంతో నిర్ణయం తీసుకోవద్దు. భయం నుంచి వచ్చిన నిర్ణయం మళ్లీ బాధకే దారితీస్తుంది. ఈ రోజు మీకు నిశ్శబ్దం అవసరం. ఇతరులతో కాకుండా మీ అంతరాత్మతో మాట్లాడాల్సిన రోజు ఇది. ఈ రెండు రోజుల్లో చేయాల్సిన జాగ్రత్తలు. ఫిబ్రవరి ఒకటి మరియు రెండు ఈ రెండు రోజులు కన్యారాశివారికి అత్యంత సున్నితమైన రోజులు. ఈ సమయంలో మీరు కొన్ని విషయాల్లో ప్రత్యేక జాగ్రత్తలు తీసుకోవాలి. మొదటిగా, ఎవరి వద్దైనా మీ భావాలను తీవ్రంగా వ్యక్తపరచకుండా ఉండాలి. ఈ రోజుల్లో చెప్పిన మాటలు తిరిగి తీసుకోలేని పరిస్థితిని సృష్టించవచ్చు. రెండవది, పాత విషయాల గురించి వాదనలకు వెళ్లకూడదు. గతాన్ని మళ్లీ తవ్వడం వల్ల పరిష్కారం రాదు, మళ్లీ గాయాలే మిగులుతాయి. ఈ రోజుల్లో మీ శక్తిని వృధా చేసే వ్యక్తులు లేదా పనుల నుండి దూరంగా ఉండటం మంచిది. మీకు ప్రశాంతత ఇచ్చే పనులపై దృష్టి పెట్టాలి. మూడవది, శారీరక ఆరోగ్యాన్ని కూడా నిర్లక్ష్యం చేయకూడదు. మానసిక ఒత్తిడి శారీరక అలసటగా మారవచ్చు. సరైన విశ్రాంతి, నిద్ర అవసరం. ఈ రోజుల్లో మీరు నెమ్మదిగా ఉండటం బలహీనత కాదు. ఇది మీకోసం మీరు తీసుకునే రక్షణ చర్య. ఈ రెండు రోజులు మీరు ఏం చెయ్యకూడదో తెలుసుకోవడం కూడా చాలా ముఖ్యం. తొందరపాటు నిర్ణయాలు, భావోద్వేగాలకు లోబడి చేసే చర్యలు, ఇతరుల మీద ఆధారపడే నిర్ణయాలు ఇవన్నీ ఈ సమయంలో మానుకోవాలి. ఫిబ్రవరి మూడు శుభమార్పుల ప్రారంభం. ఫిబ్రవరి మూడు కన్యారాశివారికి ఒక తేలికపాటి శ్వాసలా అనిపిస్తుంది. గత రెండు రోజుల భారంతో పోలిస్తే ఈ రోజు మీ మనసులో స్పష్టత కనిపిస్తుంది. సమస్యలు పూర్తిగా పోకపోయినా వాటిని ఎలా ఎదుర్కోవాలో అర్థమవుతుంది. ఇది శుభమార్పుల ప్రారంభదశ. ఈ రోజు నుంచి మీరు మీ జీవితాన్ని కొత్త దృష్టితో చూడటం మొదలుపెడతారు. ఇప్పటివరకు మిమ్మల్ని కట్టిపడేసిన భయాలు, సందేహాలు కొంచెం కొంచెంగా తగ్గుతాయి. మీరు మీ విలువను గుర్తించడం ప్రారంభిస్తారు. నేను కూడా శాంతి, గౌరవం, సంతోషం అర్హుడ్ని అనే భావన బలపడుతుంది.
ఈ రోజు మీరు తీసుకునే చిన్న నిర్ణయాలు కూడా మీకు సరైన దారిని చూపిస్తాయి. ఇది ఒక్కరోజు మార్పు కాదు, కానీ ఇది మార్పుకు మొదటి అడుగు. శనిదేవుడు మీకు ఒక సంకేతం ఇస్తున్నాడు, మీరు సరైన మార్గంలో ఉన్నారని. ఈ దశ నుంచి కన్యారాశివారు గతాన్ని కాదు, భవిష్యత్తును చూసే శక్తిని పొందుతారు. పాత బాధలు ఇక మీ నిర్ణయాలను నియంత్రించవు. మీ జీవితం మీ చేతుల్లోకి వస్తుంది. ఇది నెమ్మదిగా జరిగే మార్పే అయినా ఇది శాశ్వతమైన మార్పు.
భవిష్యత్తు మార్గం స్పష్టంగా కనిపించే దశ. ఫిబ్రవరి మూడు తర్వాత కన్యారాశివారి జీవితంలో ఒక ముఖ్యమైన మార్పు జరుగుతుంది. ఇప్పటివరకు గందరగోళంగా ఉన్న ఆలోచనలు క్రమంగా ఒక దిశను తీసుకుంటాయి. మీరు ఏం చెయ్యాలి, ఏం చెయ్యకూడదు అనే విషయం మీకు బయట ఎవరో చెప్పాల్సిన అవసరం లేకుండా మీలోనే స్పష్టంగా అనిపిస్తుంది. ఇది సాధారణంగా అందరికీ కలగని అనుభూతి. ఇది శనిదేవుడిచ్చే అవగాహన. ఈ దశలో మీరు గతాన్ని పూర్తిగా వదిలేయలేకపోయినా దాని ప్రభావం మీ నిర్ణయాలపై తగ్గుతుంది. గతంలో జరిగిన సంఘటనలు ఇప్పుడు మీకు బోధనలుగా మాత్రమే కనిపిస్తాయి, బాధగా కాకుండా పాఠాలుగా మారతాయి. ఇదే ఎదుగుదల యొక్క లక్షణం. మీరు బాధితుడిగా కాకుండా నేర్చుకున్న వ్యక్తిగా మారతారు. భవిష్యత్తు గురించి మీలో ఒక నిశ్చయమైన భావన మొదలవుతుంది. అది ఒక్కసారిగా పెద్ద కలల రూపంలో రాకపోవచ్చు, కానీ చిన్న చిన్న ఆలోచనల రూపంలో, చేయాల్సిన పనుల రూపంలో స్పష్టత వస్తుంది. ఈ దశలో మీరు తీసుకునే నిర్ణయాలు చాలా నిశ్శబ్దంగా ఉంటాయి. ఆర్భాటం ఉండదు, కానీ అవి చాలా బలమైనవి. శనిదేవుడి అనుగ్రహం పొందే మార్గం. శనిదేవుడి అనుగ్రహం పొందడమంటే ఏదో పెద్ద పూజలు చేయడం మాత్రమే కాదు. శనిదేవుడు మీ జీవన విధానాన్ని గమనిస్తాడు. మీరు ఎంత నిజాయితీగా జీవిస్తున్నారు, ఎంత బాధ్యతతో వ్యవహరిస్తున్నారు, ఎంత సహనం చూపిస్తున్నారు అనే విషయాలే ఆయనకు ముఖ్యం. ఈ దశలో కన్యారాశివారు ఒక విషయం గుర్తుంచుకోవాలి. మీరు ఎవరినీ మోసం చేయకపోయినా మీరు మీకే అన్యాయం చేసుకున్న సందర్భాలు ఉండవచ్చు. ఇప్పుడు ఆ అలవాటును వదిలేయాల్సిన సమయం వచ్చింది. మీ విలువను మీరు గుర్తించడమే శనిదేవుడికి చేసే నిజమైన ప్రార్థన. శనిదేవుడు మీను నెమ్మదిగా సరైన మార్గంలో నడిపిస్తాడు. ఒక్కసారిగా అన్నీ ఇచ్చే గ్రహం కాదు, కాని ఒకసారి ఇచ్చాటంటే తిరిగి తీసుకోడు. అందుకే ఈ దశలో మీరు చేసే ప్రతి పని క్రమశిక్షణతో ఉండాలి. మాట, పని, ఆలోచన మూడూ ఒకే దారిలో ఉండాలి. శనిదేవుడి మంత్రం మరియు ఆచరణ విధానం. ఈ సమయంలో కన్యారాశివారు శనిదేవుడి మంత్రాన్ని నిష్ఠగా జపిస్తే మానసిక స్థిరత్వం పెరుగుతుంది. మంత్రమనేది దేవుణ్ణి మార్చడానికి కాదు, మనస్సును మార్చడానికి. మనస్సు మారితే జీవితం మారుతుంది. శనిదేవుడి మంత్రాన్ని జపించేటప్పుడు తొందరపడకూడదు. రోజుకు కొద్దిసార్లైనా శ్రద్ధతో జపించాలి. ముఖ్యంగా శనివారం రోజులు మీలో ఒక నిశ్శబ్దం ఏర్పడేలా చూసుకోవాలి. ఆ నిశ్శబ్దంలో మీరు మీ జీవితాన్ని స్పష్టంగా చూడగలుగుతారు. మంత్రంతో పాటు మీ ప్రవర్తన కూడా మారాలి. ఇతరుల బాధను అర్థం చేసుకునే ప్రయత్నం చెయ్యాలి. అవసరం లేని అహంకారాన్ని వదిలేయాలి. శనిదేవుడు నేర్పించే పాఠం ఒక్కటే: నిజంగా సరైన దారిలో నడిచేవారికి ఆలస్యమైనా న్యాయం జరుగుతుంది.
కన్యారాశివారికి శుభసూచనల సారాంశం. ఇప్పుడు కన్యారాశివారు ఒక కీలక దశలో ఉన్నారు. ఇది కష్టాల ముగింపు కాదు, కాని కష్టాల అర్థం అర్థమయ్యే దశ. మీరు ఎదుర్కొన్న ప్రతి అనుభవం మిమ్మల్ని బలంగా తయారుచేసింది. ఇప్పుడు మీరు ఆ బలాన్ని గుర్తించే సమయం వచ్చింది. మీ జీవితంలో ఇకపై జరిగే మార్పులు మిమ్మల్ని చిన్నగా చేయవు, అవి మిమ్మల్ని మీ నిజమైన స్థాయికి తీసుకెళ్తాయి. కొన్ని బంధాలు దూరమైనా అది మీ జీవితంలో స్థలం కల్పించడానికి మాత్రమే. కొన్ని అవకాశాలు ఆలస్యమైనా అవి సరైన సమయంలోనే వస్తాయి. మీరు ఇకపై మీ జీవితాన్ని భయంతో కాదు, అవగాహనతో నడిపిస్తారు. ఇది శనిదేవుడి ఆశీర్వాదం. ఈ మార్గం నెమ్మదిగా ఉన్నా ఇది శాశ్వతమైన శాంతినిస్తుంది. కన్యారాశివారికి ఇది కొత్త జీవన దశకు ఆరంభం.
కన్యారాశి సోదర సోదరీమణులారా, ఇక్కడితో ఈ సూచనలు ముగుస్తున్నాయి. కాని మీ జీవితంలో మొదలవుతున్న మార్పులు మాత్రం ఇప్పుడే ప్రారంభం. మీరు ఎదుర్కొన్న కష్టాలన్నీ వృధా కాలేదు. ప్రతి అనుభవం మిమ్మల్ని బలంగా తయారుచేసింది. ఇప్పుడు శనిదేవుడి అనుగ్రహంతో మీ జీవితం నెమ్మదిగా కాని స్థిరంగా సరైన దారిలోకి వెళుతోంది. ఈ మాటలు మీ మనసుకు తాకితే, ఇవి మీ జీవితానికి సంబంధించినవిగా అనిపిస్తే, ఈ వీడియోని కన్యారాశివారికి తప్పకుండా షేర్ చేయండి. ఎందుకంటే సరైన సమయంలో వచ్చిన మాట ఒకరి జీవితాన్ని మార్చగలదు. ఇలాంటి నిజమైన గ్రహసూచనలు రోజూ తెలుసుకోవాలంటే ఆస్ట్రాలజీ డైలీ ప్రెడిక్షన్ తెలుగు ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి. శనిదేవుడి ఆశీర్వాదంతో మీ జీవితం శాంతి, స్థిరత్వం, సత్యంతో నిండిపోవాలని కోరుకుంటూ మళ్లీ కలుద్దాం మరొక శక్తివంతమైన జాతక సూచనతో.